మిత్రులారా, నమ్మలేని నిజాలు. అదే మన NT Ramarao సినిమాలో కొన్ని తెలుగులో డబ్ చేశారు. ఏంటి సార్ ఏమంటున్నారు? మన తెలుగు హీరో మన సినిమాలు వేరే భాషలో డబ్ చేయాలి, కానీ NT Ramarao సినిమాలు తెలుగులో డబ్ చేయడం ఏంటి? నిజం. NT Ramarao కొన్ని తమిళ సినిమాలు చేశారు. ఆ తమిళ సినిమా రీమేక్ చేయకుండా వాటిని అలాగే డబ్బింగ్ చేశారు. అది 1957 మార్చి 16వ తేదీన మనకు ఒక సినిమా రిలీజ్ అయిందండి, వేగు చుక్క రామారావుది. అది తమిళ్లో Marma Veeran multi starrer cinema. Sriram, Vyjayanthimala, Sivaji Ganesan, Gemini Ganesan, NT Ramarao నటించారు. ఒక రకంగా ఈ సినిమాలో NT Ramarao అతిథి పాత్ర అని కూడా అనుకోవచ్చు. కానీ పాత్ర ఎక్కువగా ఉండదు, వైజయంతిమాల మీద ఎక్కువగా ఉంటుంది మిగిలిన హీరోలు. అందుకని ఆ సినిమాను రీమేక్ చేయకుండా NT Ramarao ఉన్నారు కాబట్టి వేగు చుక్క పేరుతో తెలుగులో డబ్ చేశారు. ఇక్కడ పర్వాలేదు, బాగానే ఆడింది. అదండి మొదటి సినిమా రామారావు డబ్బింగ్ సినిమా తెలుగులో రిలీజ్ కావడం మార్చి 3వ తేదీ 1957లో. ఆ తర్వాత 1959 జనవరి 14వ తేదీన సంపూర్ణ రామాయణం అని సినిమా రిలీజ్ అయింది. మామూలుగా సంపూర్ణ రామాయణం అంటేనే శోభన్ బాబు సినిమా అనుకుంటా, కాదు, దానికి ముందు నాగేశ్వరరావు సినిమా, మన శివాజీ గణేశన్ కూడా ఉన్నారు. సంపూర్ణ రామాయణం అనే సినిమా రిలీజ్ అయింది, తమిళ్లో బాగా ఆడింది. ఆ సినిమాలో రాముడిగా రామారావే నటించారు. ఇంకా మిగిలిన పాత్రధారులు అందరూ తమిళియన్స్ ఉన్నందువల్ల దాన్ని రీమేక్ చేయకుండా డబ్బింగ్ మాత్రం చేసి తెలుగులో రిలీజ్ చేశారు. అది జనవరి 1వ తేదీ, జనవరి 14వ తేదీ 59లో 1959లో సంపూర్ణ రామాయణం రిలీజ్ చేశారు. ఇంకా మన వాళ్ళు భక్తిపూర్వకంగా ఆ సినిమాను చూశారు. ఇంకా ఇంకొక గొప్ప సినిమా గురించి చెప్పాలండి. ఆ సినిమానే 64లో రిలీజ్ అయింది ఏప్రిల్ 9న. ఆ సినిమా పేరు కర్ణన్. గుర్తుపెట్టుకోండి, కర్ణ కాదు, కర్ణన్. శివాజీ గణేషన్ యొక్క అతి గొప్ప సినిమాలో ఇదొకటండి, కర్ణన్. తమిళియన్స్ ఎంతగా గొప్పగా చూస్తారంటే ఈనాటికి ఎప్పుడు రిలీజ్ అయినా కూడా 50 రోజులు, 100 రోజులు, 150 రోజులు ఇలా ఎన్నిసార్లు ఆడిందో సినిమా. అప్పట్లో దేవదాస్ 22 సంవత్సరాల తర్వాత వచ్చి 1 ఇయర్ ఆడింది అని అంటూ ఉంటారు. కానీ ఇక్కడ శివాజీ గణేషన్ నటించిన కర్ణ సినిమా ఎన్నిసార్లు రిలీజ్ అయినా 100 రోజులు ఆడుతుంది. ఇది నేను కూడా పోస్టర్స్ అప్పుడప్పుడు చెన్నైలో చూస్తూ ఉంటాను. శివాజీ గణేశన్తో పాటు రామారావు బొమ్మ కనిపిస్తూ ఉంటుంది. బహుశా దీని ఇన్స్పిరేషనే కాబోలు ఎన్టీ రామారావు దాన వీర శూర కర్ణ తీశారు. అది కూడా చాలా గొప్ప సినిమా. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, కర్ణన్ సినిమా రీమేక్ చేయాలంటే మళ్ళా శివాజీ గణేశన్ తెలుగులో నటించాలి, అవసరం లేదు. నేను చూశాను కర్ణన్, తెలుగులో కూడా చూశాను, చాలా గొప్పగా ఉంటుంది, చాలా బాగా నటించారు శివాజీ గణేశన్, ఎన్టీ రామారావు కూడా అద్భుతంగా నటించారు. ఆ సినిమా సూపర్ హిట్. ఇక్కడ తమిళ సినిమాల్లో అతి గొప్ప సినిమాల్లో కర్ణన్ ఒక సినిమాగా తీసుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న 150 రోజు మొదటి రిలీజ్ కాదండి, ఎన్నో రోజులు రిలీజ్ తెలియదు కానీ ఎప్పుడు రిలీజ్ అయినా అది గొప్ప సినిమా.